రానున్న రోజుల్లో సుల్తానాబాద్ పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేస్తామని, పట్టణ రూపురేఖలు మారుస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలో టీఎఫ్ఐడిసి నిధులు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలతో పలు రోడ్ల నిర్మాణానికి స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీరాజమల్లు కౌన్సిలర్లతో కలిసి సోమవారం శంకుస్థాపనలు చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ట్యాంకు నుండి పాత జెండా వరకు రోడ్డు నిర్మాణానికి కోటి రూపాయల నిధులు, స్వప్న కాలనీలో రెండు రోడ్లకు ఎనభై ఐదు లక్షల రూపాయలతో, మార్కండేయ కాలనీలో రోడ్డు నిర్మాణానికి నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలతో పనులను ఎమ్మెల్యే విజయరమణారావు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఎఫ్ఐడిసి నిధుల నుండి ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయించడం జరిగిందని, ఇందులో నుండి రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల కోట్ల నిధులతో రోడ్లకు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. మిగతా నిధులతో త్వరలోనే మరిన్ని రోడ్ల నిర్మాణాలు చేపడతామని అన్నారు. పట్టణంలో మౌలిక వసతులు రోడ్ల కోసం పది కోట్లను సమకూరుస్తున్నట్లు తెలిపారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల సుల్తానాబాద్ పట్టణం అభివృద్ధికి నోచుకోకుండా వివక్షతకు గురయిందని అన్నారు. గత పది సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పాలనలో సుల్తానాబాద్ అభివృద్ధికి నోచుకోక పాత తాలూకాలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు ఇతర చోట్లకు తరలించాయని పేర్కొన్నారు. అత్యవసరమైన సేవలు అందించే ఆధార్ సెంటర్, పోస్ట్ మార్టం సెంటర్ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరిగి తెప్పించగలిగామని అన్నారు. అనంతరం పలువురు నాయకులు, కౌన్సిలర్లు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gajula Lakshmirajamallu, vice chairperson Birudu Samathakrishna, single window chairman Srigiri Srinivas, Congress party నాయకులు అంతటి అన్నయ్య గౌడ్, మినుపాల ప్రకాష్ రావు, దన్నాయక్ దామోదర్రావు, వేగలపు అబ్బయ్య గౌడ్, చిలుక సతీష్, కౌన్సిలర్లు ఎండి నిషాద్ రఫీక్, దున్నపోతుల రాజయ్య, చింతల రాజు సునీత, పన్నాల రాములు, అమిరిశెట్టి రాజలింగం, కుమార్ కిషోర్, సిద్ధ తిరుపతి, గణేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెప్పించినాం. ఇంకేవేవైతే పోయినాయో అవన్నింటినీ పరిశీలిస్తున్నాం. మనది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. పోంగా పోయేదాన్ని ఆపచ్చు, కానీ పోయిందాన్ని తీసుకొచ్చితే బ్రహ్మ కష్టం. నాకన్నా ముందున్న పోయిన దుర్మార్గుడు ఉన్న దానికన్నా ముందు ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ కష్టార్జితం అవన్నీ.
అప్పుడున్న ప్రభుత్వాలల్లో వాళ్ళు తిప్పలవాడి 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 వాళ్ళ చెప్పులు అరిగి కాళ్ళు అరిగి తీసుకొచ్చినటువంటి ఆఫీసర్ వాళ్ళు. పదేళ్ళు నాలుగు సార్లు మీరు ఓట్లు వేసినా ఏం వచ్చింది ఆ సుల్తానాబాద్ కంటే ఈ పాపం కట్టుకొని పోయిన వాళ్ళంతా. కనీసం అడిగినోడు దిక్కులేడు, ఏం జరిగిందో అని చూసేవాడు దిక్కులేడు. నా నా నడుతుందా, నా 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 వ్యవహారం నాకు కరెక్ట్ ఉందా లేదా గంతవరకే చూసింది తప్ప సుల్తానాబాద్ మొత్తం సర్వనాశనం చేసిన పట్టణాలు. ఇవాళ దీన్ని పది కోట్ల ప్రణాళికలతోని ఇవాళ అభివృద్ధి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టినాం. రాబోయే పదిహేను ఇరవై రోజులలో ఈ అక్టోబర్ నెల ఎండింగ్ లోపల అన్ని పనులు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యి రాబోయే రెండు మాసాలలో డిసెంబర్ ఎండింగ్ కల్లా పనులు తుది దశకు చేరుకుంటాయి. చేరుకున్నాక ఇంకా టౌన్లో ఏమేమి మిగిలి ఉన్నాయి. ఇవాళ సుల్తానాబాద్ చెరువు కట్టను కూడా ఎంత అన్యాయం అంటే అసలు దానికి లక్ష రూపాయలు పెట్టలే. ఇవాళ పదకొండు కోట్లు ఎస్టిమేట్ చేసాం, ఇంకా ప్రభుత్వాన్ని నివేదించలే. దాన్ని కూడా రాబోయే రెండు మూడు నాలుగు మాసాలలో దాన్ని కూడా మంజూరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు ఆశ్చర్యపోయే విధంగా ఇంత దుర్మార్గులకు మనం ఓట్లు వేసినామా, ఇంత పాపం చేసుకున్నామా అనే విధంగా రాబోయే నాలుగు సంవత్సరాల మార్పు చూసకపోతే నా పేరు విజయరమణారావు గారు. సుల్తానాబాద్ పట్టణంలో మార్పు కనబడకపోతే నా పేరు విజయరమణారావు గారు. ఎందుకంటే నేను ఈయన్నే పుట్టుడు చేపలు పుట్టినా, ఎక్కువ టైం ఇక్కడనే గడిపిన. నేను ఎక్కువ పోయిన పోయినసారి నాకు అవకాశం లేదు, చేద్దామని మనసులో ఉన్నా చేసే అవకాశం లేదు. తెలంగాణ ఉద్యమం, నేను తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న సిస్టమ్ వేరు, ఇవాళ జరిగే సిస్టమ్ వేరు. దశల వారీగా సుల్తానాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఇవాళ ఆ రాజీవ్ రహదారి జెండా జెండా నుంచి వెళ్ళి అజార్ డాక్టర్, అజార్ డాక్టర్ నుంచి వెళ్ళి హనుమాన్ టెంపుల్, ఇది కటిక జగన్ ఇంటి వరకు, మళ్ళీ అజార్ డాక్టర్ నుంచి వెళ్ళి ఒడ్డెర కాలనీ, మళ్ళీ జెండా కాంచెల్లి పోలీస్ స్టేషన్, ఇవన్నీ కూడా రాబోయే వన్ మంత్లో ఓటెనక ఒకటి ఓటెనక ఒకటి బ్రహ్మాండంగా ప్రారంభిస్తాం. ఇవన్నిటి కూడా ప్రతిదీ నేను పరిశీలిస్తాను. నాణ్యత విషయంలో కానీ, రోడ్డు విషయంలో కానీ, లెవెల్ విషయంలో కానీ నేను మా శివపల్లి గ్రామంలో ఎట్లయితే పరిశీలిస్తానో రాంగను ఓంగను రాంగను ఓంగను వారంలో రెండు సార్లన్నా మూడు సార్లన్నా ఇవన్నీ చూస్తూ ఉంటాను. కంపల్సరీ బ్రహ్మాండంగా పనిచేద్దాం. ఇంకొక పదిహేను ఇరవై ఈ నెల ఎండింగ్ లోపల ఆ మిగతా ఏదైతే రాజీవ్ రహదారి పూసాల దానికి కూడా కోటిన్నర కోటి ఎనభై లక్షలు పెట్టినాం. దాన్ని కూడా ఈ నెల ఎండింగ్లో స్టార్ట్ చేస్తాం. దాని సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టినాం. ఆ చెరువు కట్ట దాకా దాన్ని తీసుకుపోతా ఉన్నాం. నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో అంటే third phase, first second third ఫేజ్లో మళ్ళీ ఆ చెరువు కట్టను కూడా ఏం చేయాలని ఆలోచించి ఆ నుంచి వెళ్ళి ఆ పూసాల ఊరు దాటేంత వరకు కూడా దాన్ని నెక్స్ట్ ఇయర్, ఇక ఇప్పుడు కాదు అది, ఇప్పటికే ఆడి ఈడి ఈడి తీసుకొచ్చి ఇవన్నీ నిధులు పెట్టాం. ఎందుకంటే ఇండ్లు తీసేసినాం కాబట్టి ఎట్లన్నా చేసి తొందరగా పనులు చేయాలని చెప్పి వాస్తవాన్ని కూడా బాగా లోపల ఇంటర్నల్లో బాగా దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాం. ఎందుకంటే వాళ్ళు కూడా మళ్ళీ అడుగుతూ ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా దశల వారీగా జరుగుతాయి. ఇవాళ దగ్గర దగ్గర రెండు రెండు కోట్ల ముప్పై లక్షల వరకు శంకుస్థాపన చేసాం. ఇందులో ఒక డెబ్బై డెబ్బై ఎనభై లక్షల బిట్టు ఉంది ఇంకోటి ఎస్డిఎఫ్ నిధులలో. దాన్ని అజార్ డాక్టర్ ఇంటి నుండి మళ్ళీ దాన్ని హనుమాన్ టెంపుల్ వరకు కూడా మళ్ళీ పనులు ప్రారంభిస్తున్నాం. నేను అస్తా కొబ్బరికాయ కొడతా, దాన్ని కూడా పనులు ప్రారంభిస్తాం. ఇట్లా దశల వారీగా సుల్తానాబాద్కు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే ఇండ్లు లేనటువంటి లేనటువంటి పేదలు ఉన్నారో నేను ఇప్పటికే రాయమలని కూడా చెప్పిన, అది పేర్లు రాసి పెట్టుకో, కలెక్టర్ గారితో మాట్లాడదాం, వాళ్ళకి జాగా ఇప్పిద్దాం. రేపు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు ఇద్దాం వాళ్ళకి. వాళ్ళని ఏం కూడా మనం ఎక్కడ కూడా వాళ్ళని లాడ్జ్ చేసే చేయడం కానీ వాళ్ళని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే ఒకసారి వాళ్ళ మీరు రోడ్లు అయినాక చూడరు, మీరు అరే మనం మనం ఇబ్బంది అనిపించింది కానీ బాగైందనే విధంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అది నాణ్యత విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీలో కానీ రేపు అన్నీ చూసి తర్వాత కాంట్రాక్టర్ ఇక్కడనే ఉన్నారు, మా ఎక్కడ కూడా నాణ్యత విషయంలో రాజీ పడేది లేదు. క్యూరింగ్ విషయంలో ఎందుకంటే మీకు అందరూ కూడా ఇక్కడ మోటార్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, మీకు ఎక్కడ అక్కడ వాళ్ళు నీళ్ళు అడిగితే ఇస్తారు. అది ఎక్కడ అక్కడ కూడా క్యూరింగ్ విషయంలో ఎక్కడ కూడా ప్రాబ్లం రావద్దు. ఏది కూడా నేను సరే మళ్ళీ మనం మళ్ళీ కలిసినప్పుడు చెప్తామని చెప్పి ఇది మా అన్న తినన్నా
ఇగో ప్రెస్ వాళ్ళక
మూడు నాలుగు నెలలు
ఇక ఇచ్చేసి
ఆరు
ఇగో అటు తీసుకో, అటు
టీయు ఒక్క నిమిషం, టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఎస్డిఎఫ్ నుండి ఈ దీనికి సంబంధించి డెబ్బై లక్షలు, ఇంటర్నల్ డిఎంఎఫ్ కింద కోటి డెబ్బై నాలుగు లక్షలు. ఇది కాకుండా గట్టెపల్లి అంబేద్కర్ గట్టెపల్లి చౌరస్తా వరకు అంబేద్కర్ నుండి రెండు కోట్ల డెబ్బై లక్షలు. మరి ఇవన్నీ దాదాపు పది కోట్ల పైచిలుకుతోని ఇవాళ మనం టెండర్లు పిలుచుకోవడం జరిగింది. ఇవాళ పనులు కూడా ఇవాళనే వాస్తవానికి టెండర్లు పూర్తి అయిపోయి అగ్రిమెంట్లు అయిపోయి దగ్గర దగ్గర వన్ మంత్ కావస్తూ ఉంది. మనం అన్నిటికీ సంబంధించి కూడా దశలవారీగా కార్యక్రమాలు చేసుకోవడం కోసం మరి అన్నింటినీ కూడా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో మనం ఏంటంటే టౌన్లో ఒక ప్లాన్ చేసుకున్నాం. ఏదైతే మరి ఆనాడు చైర్మన్ లక్ష్మీ రాజమౌళి గారు, రాయమల్లన్న గారు వాస్తవానికి మేము అందరం అనుకునే ఇలా రోడ్డు వైండింగ్ కార్యక్రమాలు చేసాం. ఇలా ఎవరికి కూడా వేరే సెకండ్ అభిప్రాయం లేదు. ఎందుకంటే టౌన్లో పాత రోడ్లన్నీ పూర్తిగా దగ్గరికి ఉన్నాయి. తర్వాత లాస్ట్ టెన్ ఇయర్స్ పూర్తిగా సుల్తానాబాద్ పట్టణం నిర్లక్ష్యానికి గురైంది అనే ఆలోచనతోని ఎక్కడెక్కడ ఏ రోడ్డు చేయాలి, ఎక్కడ రోడ్డు వైండనింగ్ చేయాలని చెప్పి మేము ముఖ్యులం ఒక పది మంది ముఖ్యులు కూర్చొని మాట్లాడుకొని మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి మా సోదరులు రాయ గాజుల రాయమల్లు గారు ముందుండి మరి ఒక నిజాయితీతో ఎక్కడ ఎవరికి కూడా నష్టం కావాలనో లేకపోతే వాళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అనేటువంటి ఆలోచనతో చేసిన కార్యక్రమం కాదు. సరే, ఎక్కడైనా వంకలు ఉన్న కాడ ఆడ ఈడ ఎవరైనా పోతే కొంచెం ఎక్కువ తక్కువ అటు ఇటు జరగచ్చు, అది వేరే టెక్నికల్గా అంతే తప్ప. కానీ ఇంటర్నల్గా మాత్రం మనం ఎక్కడ కూడా అటువంటి ఆలోచన తనకు కానీ మాకు కానీ అసలు ఎవ్వరికీ ఆలోచన లేదు వన్ పర్సెంట్. ఇవాళ సుల్తానాబాద్ పట్టణంలో జరిగినంత రోడ్డు వైండింగ్ పర్ఫెక్ట్గా సంబంధిత బాధితులను ఒప్పించి ఇవాళ మనం ఏదో రాజకీయాల కోసము ఓట్ల కోసము లేకుంటే రేపు ఏదో జరగాలి లాభం ఇలా అనే అటువంటి ఆలోచన కంటే ఎక్కువ భవిష్యత్ తరాలకు ఇవాళ ఇరుకు రోడ్లు అయిపోయినాయి. ఏదైనా చిన్నగా లారీ కానీ లేకపోతే స్కూల్ బస్ కానీ ఏదైనా ఇంటర్నల్గా ఏదైనా పెళ్లి బస్ వస్తే ఇంకొక వెహికల్ పోయే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముప్పై నుండి నలభై ఫీట్ల వరకు ఇవాళ అన్ని రోడ్లను మనం వైండింగ్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టే ఇవాళ మళ్ళీ కూడా పండుగ తర్వాత సంబంధిత ఏఈని కమిషనర్ను తీసుకొని వచ్చి ఒక రోజు మొత్తం ఒక ఒక రెండు రోజులు రెండు రోజులు మూడు రోజులు ఇక్కడనే కేటాయించి స్వయంగా నేనే తిరిగి ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉండాలి, ఎంత వెడల్పు చేస్తాం, ఇంకా నిధులు సరిపోకపోతే అవసరమైతే సంబంధిత జిల్లా మంత్రి గారి సహకారం తీసుకుంటాం, ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకుంటాం, ముఖ్యమంత్రి గారికి విషయం చెప్తాం, అవసరమైతే ఇంకా కూడా నిధులు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేద్దాం. మీకు రాబోయే తొమ్మిది మాసాలు అయిపోయింది. మీరు చాలామంది అనుకోవచ్చు అన్న మరి ఎనిమిది తొమ్మిది నెలలు చెప్తా ఉన్నాడు కాబట్టి ఇంకా స్టార్ట్ కాలేదని చెప్పి. అసలు ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేకుండా చేశారు గత పాలకులు. మొత్తం సుల్తానాబాద్ను సవత్తల్లి ప్రేమ అయిపోయింది, ఇక్కడ నిర్వీర్యం చేసిన ఊరును. పట్టిగానే మరి చాలా తెలివికల్లోళ్ళు మా పట్టణ వాసులు, ఎందుకంటే ఇక్కడనే చదువుకున్నా, ఈయనే పుట్టుడు శివపల్లి పుట్టినా అన్నీ చూసిన, మరి చాలా తెలివికల్లోళ్ళు. కానీ ఎందుకో ఆ మూడు నాలుగు సార్లకు ఎందుకో అమాయకులు లెక్క అదొక గురిదాటు లెక్క అయిపోయింది. అది ఏందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మరి ఒక్కసారి రెండుసార్లు తప్పు జరుగుతూనే ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి ప్రజలు వీళ్ళు. కానీ అన్నిసార్లు ఓట్లు ఎత్తే కూడా ఏం అడగకుండా ఆఫీసర్లు ఆఫీ ఆఫీసులు తరలిపోయినా, ఆధార్ కార్డు సెంటర్ లేకుండా, టీవీ హాస్పిటల్ లేకుండా తీసేసిన తర్వాత ఏదైతే ఆర్ఎన్బి ఆఫీసును నిర్వీర్యం చేసి ఐబీ ఇరిగేషన్ లేకుండా చేసిన ఈ ఐసీడీఎస్ సెంటర్ మొత్తానికి పాపం అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ముకుందేశ్వర సాబ్ తీసుకొచ్చి పెట్టిండు. రెండు ఎకరాల స్థలంలో బిల్డింగ్ కట్టి సెంటర్ పెట్టిండు పాత తాలూకా లెవెల్లో. అది మొత్తానికి ఇక్కడ నుంచి వెళ్ళి అది వేములవాడకో లేకుంటే ధరంపూర్ ఎక్కడికో తరిగిపోయింది. దాన్ని కూడా అడిగినోడు దిక్కులేడు. ఇంత అమాయకంగా మరి మా విలేకరులందరూ కూడా లోకల్ వాళ్ళే. ఒక్కనాడు వాళ్ళు రాసిన పాపాన వాళ్ళే. నేను తిరుగుతాంటే తెలిసిన ఇవన్నీ నాకు ఇక్కడికి వచ్చినాక వాళ్ళకైతే తెలియాలి కదా, నాకంటే ఎక్కువ తెలిసి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎందుకంటే తెల్లారులే తినే ఉంటారు కదా. మరి ఈడ పుట్టిన వాళ్ళు వీళ్ళంతా పక్క పంట ఊరోళ్ళు ఒక్కళ్ళు లేరు. మరి ఇది వాళ్ళ ఊరు.